Hi, Bigg Boss season eight చూస్తున్నారా?
Hi. చూస్తున్నా.
అందులో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
అఖిల్.
అఖిల్, సారీ నిఖిల్.
ఆ! సారీ నిఖిల్.
నిఖిల్ ఎలా అంటే ఎందుకు ఇష్టం మీకు నిఖిల్ అంటే?
సీరియస్‌గా ఉంటాడు కదా ఫస్ట్ నుంచే.
ఆ.
సో, ప్లస్ అందరికి ఇంగ తనే ఇష్టం. బయట కూడా అందరూ ఏమనుకుంటుర్రంటే టాప్ వన్ అతనే. అట్లా అనుకుంటుర్రు కాబట్టి ఫస్ట్ నుంచే తన మీద గుడ్ ఒపీనియన్ ఉంది కాబట్టి నిఖిల్.
అంటే ఫస్ట్ వీక్ కి సెకండ్ వీక్ కి నిఖిల్ ని చూస్తే లో అయినట్టు కనిపిస్తున్నాడు కదా.
అయినా అది ఆయన గేమ్ అనుకోవచ్చు. చెప్పలేం కదా!
ఆ, మరి సోనియాకి ఎక్కువ సపోర్ట్ చేస్తున్నాడు అంటున్నారు కదా.
అది లైక్ అట్లా బయటికి అట్లా అనుకుంటున్నారు. ఆమె ప్లాన్డ్‌గా ఆడుతుంది గేమ్. ఆమె
అయితే నిన్న చూసినా కానీ నిఖిల్ కే సపోర్ట్ చేసింది కదా సోనియా నిన్న గేమ్ లో యాజ్ ఏ సంచాలక్గా ఉండి కూడా.
నిన్న నేను గేమ్ చూడలేదు.
ఓకే పర్లేదు. అయితే నిఖిల్ కి అంతగానం సపోర్ట్ ఎందుకు ఇస్తుంది అనుకుంటున్నారు?
అంటే బయట నుంచే తను ఆల్రెడీ ఫేమ్‌లో ఉండే కాబట్టి ఇప్పుడు వచ్చినాక కూడా అదే ఫేమ్ కంటిన్యూ అయితుంది.
ఉమ్. అమ్మాయిలు ఎవరు స్ట్రాంగ్ అనుకుంటున్నారు?
హ్మ్. హలో. యాహ్! అని పేరేమో పేరుంటది. వై మీద స్టార్ట్ అయితది.
సోనియా, యష్మి, ప్రేరణ, సీత.
ఆ! యష్మి.
యష్మి.
హ్మ్.
యష్మి నిన్న సోనియాని న్యూ చీటర్ చీటర్ అని చెప్పేసి అంటుంది కదా.
ఆఫ్‌కో ఎందుకంటే ఆమె అట్లనే చేస్తుంది కదా! నిఖిల్ వాళ్ళందరితోనే ఎక్కువ ఉంటుంది. గేమ్ ఆడతలేదు. సో, అందుకు.
ఓకే, అంటే స్ట్రాంగ్ ప్లేయర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అని వచ్చా సోనియా?
ఆ! అంతే. వాళ్ళని డైవర్ట్ చేస్తుంది.
ఓకే,
గేమ్ ఆడనీయకుండా చూస్తుంది అంతే.
shekar basha ఎలిమినేట్ అయ్యాడు కదా, సో shekar basha ఎలిమినేషన్ అనేది ఫెయిరా అన్ఫెయిరా?
హ్మ్. అన్‌ఫెయిరే ఆఫ్‌కోర్స్. బట్ వాళ్ళు వాళ్ళని అడిగిర్రు కాబట్టి హౌస్‌మేట్స్‌ని వాళ్ళకి నచ్చిన వాళ్ళని చూజ్ చేసుకున్నారు.
అయితే మనకి ఇప్పుడు ఒకవేళ shekar basha రీఎంట్రీ ఇస్తే ఎలా ఉంటది?
రీ ఎంట్రీ అంటే తను అంత యాక్టివ్‌గా లేడు కదా! అందులో. నార్మల్‌గానే ఉంటుండు. సో, రీ ఎంట్రీ వేస్ట్ అంట.
రీఎంట్రీ వేస్ట్. ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉన్నాయా అంటున్నారు కదా, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఇస్తే ఎలా ఉంటది? ఎవరు ఇస్తే బాగుంటది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్?
ఎవరిస్తే తెలీదు. ఇస్తే బావుంటది.
కంపేరింగ్ టు ప్రీవియస్ సీజన్స్, ఈ ఈ సీజన్ లో మీకు గేమ్స్ కానీ టాస్క్లు కానీ ఎలా అనిపిస్తుంది?
నచ్చలే.
నచ్చలేదా? ఎందుకు?
అప్పుడే బావుండే.
ఈసారి లొల్లులు బాగున్నాయి, అమ్మాయిలను బాగా ఎంటర్టైన్ చేస్తున్నారు.
వాళ్ళు ఓన్లీ వాళ్ళేంది కంటెంట్ క్రియేట్ చేయాలని చూస్తుర్రు. వాళ్ళతో అండ్ ఏం లేదు. ఉత్తిగా అరుచుకుంటుర్రు వేస్ట్‌గా. టైమ్ వేస్ట్ చేసుకుంటున్నారు. దానికే కంటెంట్ క్రియేట్ అయితుంది. అదైతుంది, ఫేమ్ అయితున్నాం. అందరూ మా మీదనే ఫోకస్ చేస్తున్నారు అనుకున్నారు. అదంతా వేస్ట్ వాళ్ళది. అప్పుడే బావుండే.
లాస్ట్ వీక్ లో చూస్తున్నట్టయితే మనకి ముగ్గురు క్లెయిమ్స్ ఉంటుండే, యష్మి, నిఖిల్ ఇంకా ఆ, నైనిక.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూస్తేనేమో రెండు క్లెయిమ్స్ అయ్యాయి కదా, రెండు క్లెయిమ్స్ ఉన్నప్పుడు బాగుందా, మూడు క్లెయిమ్స్ ఉన్నప్పుడు బాగుందా? ఓకే, అభయ్ ఇంకా నిఖిల్ వీళ్ళిద్దరు చీఫ్లుగా అయ్యారు, ఆపోజిషన్స్ అయ్యారు కదా, వీళ్ళిద్దరిలో ఎవరు స్ట్రాంగ్ అనుకుంటున్నావు?
హ్మ్. అవును. నిఖిల్.
నిఖిల్. అభయ్ కాదా?
అంటే తను కూడా అన్న బావుంటాడు. ప్లస్ మంచిగా ఆడతాడు. స్ట్రాంగ్. చూడాలి ఇంగ ఈ వీక్ తెలుస్తది వాళ్ళిద్దరి పెర్ఫార్మన్స్ బట్టి.
విష్ణుప్రియ ఎలా ఆడుతుంది?
ప్లాన్‌గా ఆడుతుంది. ఆమె లైక్ యాక్ట్ చేస్తుంది. నేనేం తెలవది నాకు అమాయకురాలిని అన్నట్టు బయటికి అట్లా ప్రూవ్ చేసుకుంటుంది.
వీక్ ఎవరు అనుకుంటున్నావు అసలు ఈ సీజన్?
ఇంకా వీక్ వీక్
అంటే ఇంకా చాలా మంది ఉన్నారు కదా, naga manikanta, సీత, ఆదిత్య ఓం, ఇట్లా ఎవరు అనుకుంటున్నారు?
ఆ!
సరే, ఈ వీక్ లో ఎవరు బయటకు వస్తారు?
ఈ వీక్‌లోనా ఎవరెవరో ఉన్నారు ఆమె?
ఎవరెవరు ఉన్నారు నామినేషన్ గుర్తులేదు.
ఆదిత్య, Naga Manikanta, Yashmi, Vishnupriya, Sonia, Nikhil.
ఆ. ఉమ్. చూడాలి, ఇది టఫే కదా ఈసారి ఈ వీక్ అందరూ గట్టి వాళ్ళే ఉన్నారు.
లవ్ స్టోరీ ఏమైనా ఉంటుంది అనుకుంటున్నావా మరి?
ఆ నడుపుతుంది కదా సోనియా.
సోనియా నడుస్తుందంట. Thank you.